పతి విదూరనైతే నకటయేల జన్మమే తితిను పతి విదూరనైతే నకటయేల జన్మమే తితిను దిక్కులేని దాననౌట దీన పోష బ్రోవుమా దిక్కులేని దాననౌట దీన పోష బ్రోవుమా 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 ఏల జన్మమే తితిను పతి విదూరనైతే నకట ఏల జన్మమే తితిను. కటకట ఎంత నీచ దురవస్థకు పాలు పరిచితివి స్వామి. అకట నాథు జంతలేని నాదు బ్రతుకు కల్పన ప్రాణనాథు జంతలేని నాదు బ్రతుకు కల్పన నాదు జన్మ కల్పన నాదు బ్రతుకు కల్పన నాదు జన్మ కల్పన నాదు బ్రతుకు కల్పన ఏల జన్మమే తితిను పతి విదూరనైతే నకట ఏల జన్మమే తితినో. కటకట ఎంత మందభాగ్యురాలను, నేనెంత మందభాగ్యురాలను. నిరంతరం అనంత పరిచారక సతంబులుడు గంబులందుకొని పట్టంపురాజ్ఞ పదంబను పెంపజేసి దైవమా దైవమా నిరంతరము అనంత పరిచారిక సతంబులుడు గంబులందుకొని పట్టంపురాజ్ఞ పదంబను పెంపజేసి నేటికి నేటికి నన్ను లాంటి నీచ స్థితిగా ఏలపాల పరిస్థితి స్వామి. తొలుతనే తొలుతనే నన్ను లాంటి దాసిగా సృజించిన నీవు నాకు ఎంత ఉపకారమును తెచ్చిన వాడవగుదువు. ఏ దాసిగా వృత్తి ఉందైనను నా యజమాని యజమానురాలిని మెప్పింపలేకుంటేనే. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి ప్రాణేశ్వర, మీరు ఎప్పుడంటున్నారు స్వామి? మీరును మీరును నా వలె సేవా నిర్బంధులు. మీరు ఎలాంటి సేవా నిర్బంధులా ఉండరాదు స్వామి. అయ్యయ్యో, దుఃఖ తీవ్రత చేసావా కొంచెం మర్చున్నాను. ఇంకా తొందరగా పిడకలేరవలేను. లేకున్నా లేకున్నా దొరసాని ఊరకుండదు. ఆహా, సాయంకాలమైనది. వడుగులతో కొల సడవకేగిన నా ముద్దులయ్యి ఇంకనూ రాకున్నాడు. రావలసిన వేళ కూడా అతిక్రమించుతున్నదే. ఇంకనూ నా ముద్దులయ్యి రాకున్నాడు. ఆహా, పడమట కొండేందుల సంజ గంజాయ, పడమట కొండేందుల సంజ గంజాయ, విశ్వామిత్రుడు గోపుర సమోయన ప్రకాశించుతున్నది. ఆహా ఆహా, పశుపక్షాది జీవరాశులన్నీ తమ తమ నివాసమునకు చనుచున్నవి. ఇంకను నా ముద్దులయ్యి రాకున్నాడు. ఆహా, పశుపక్షాది జీవరాశులన్నీ అవిగో ఆవులు మందలలో నన్నెల్వకయే, ఆవులు మందలలో నన్నెల్వకయే అంబాయచు లేదూడల రావిల్ ఫలితమ చేపవాలు మడినిండ్ల చేరణ. ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని, ఆహా, ముక్కులందు ఏవో ధాన్యపు కంకులందుకొని అప్పుడే కొండకు చేరడం ఆర్యవల్పు చలగ పొలందులు అక్కడ అకట రాడే మినా పాపడే అకట పాపడే రాడేమి రాడేమి నా పాపడే. చెడుదినములు కావున నా మనంబు ప్రతి క్షణము కీడునే శంకించుచున్నది. తొలుత స్వామికు కాలకౌశికుడు కుమారుని అడవికి పొమ్మన్నప్పుడు బాల్య చాపల్యము చేవాడు నేను అడవికి పోలేనన్నంత మాత్రమున, మా లోహితాస్యుడు అడవికి పోలేను అన్నంత మాత్రమున ముక్కోపి అయిన కాలకౌశికుడు ముక్కోపి అయిన కాలకౌశికుడు కుమారుడు చుబుకం పట్టుకొని చడగా చడగా ఏ పని చేతకాని ఎడ నా చేనౌన ముప్పూటల కడుపు పన్నిన వేపనాచు తను గాయాలుగా కొట్టినాచు తను గాయాలుగా కొట్టినాచు పడలేక వ్యథ ప్రాణభీతి గురుడు అమ్మా అమ్మా అమ్మా. అమ్మా అమ్మా నేను నడువలేనన్నను గురుండు నన్ను కొట్టుచూ బలవంతముగా అడవికి పొమ్మనుచున్నాడమ్మా. అమ్మా అమ్మా నేను నడువలేనన్నను గురుండు నన్ను కొట్టుచూ బలవంతముగా అడవికి పొమ్మనుచున్నాడు. చూడవేయచో చూడవే ఎలుచు నా కడకే తెలిసిన పుత్రు కష్టగతి నా గర్భము ఛేదచడ. నా కడకే తెలిసిన పుత్రు కష్టగతి నా గర్భము ఛేదించడం. అయ్యయ్యో, ఏదెట్లెల్లు కుర్రవాడు కంటపడలేదు కదా. ఆహా, వారే అడుగులందరూ ఇటే వచ్చుతున్నారు. వారిలో నా ముద్దులే కనిపెప్పడే. ఒకవేళ కోసిన దర్భలు మోయలేక కుమారుడు వెనుక చిక్కినాడు కాబోలును. అయ్యలారా, అయ్యా, మీతో వచ్చిన మా లోహితాస్యుడు ఎక్కడ నాయనా?
అమ్మా అమ్మా, మీ లోహితాస్యుడు మేము కలిపి అడవికి వెళ్ళామమ్మా.
వెళ్ళారు కదా నాయనా. ఏడయ్యా నా కుమారుడు మీతో కలిసి రావడం లేదే?
మీ లోహితాస్యుడు మాకంటే ఎక్కువ దర్భలు పోయవలనని
మా లోహితాస్యుడు ఆ మీకంటే ఎక్కువ దర్భలు కోయవలనని
పెద్ద పుట్టనెక్కాడమ్మా.
పుట్టనెక్కాడా? నా కుమారుడు, నా కుమారుడు పుట్టనెక్కాడా? అయ్యో నాయనా, మరేమే ప్రేమ లేదు కదా నాయనా, మరేమే ప్రేమ చచ్చా. ఓహో, పుట్టనెక్కగా ఎక్కువ దర్భలు కోయటం వలన కుమారుడు మోయలేక వెనక చిక్కినాడా? అయ్యా, వానికి కొంత సాయం పొమ్మందురా నాయనా. కనుచూపుల కుమారుడు ఎక్కడా కనిపించటం లేదయ్యా, కనుచూపుల కుమారుడు ఎక్కడా కనిపించటం లేదయ్యా. మీ మాటలేమో ప్రేమగా ఉన్నవి, నా కుమారుడికి ఏమి సంపింపలేదు కదా నాయనా. అయ్యా అయ్యా, ఆ మాట ఆడక నిల్చున్నారేమి నాయనా?
అమ్మా, మీ లోహితాస్యుడు
అయ్యా, మా లోహితాస్యుడు ఆ పుట్టనెక్కగా మరేమీ ఎప్పుడు లేదు కదా నాయనా.
పుట్టనెక్కగా పెద్ద పెనుపాము కరిసినదమ్మా.
అయ్యా అయ్యా, ముద్దులయ్యా, లోహితాస్య కొడుకా, వృక్షదేవతరుడే కాకాల సర్పమెక్కడ దాపురించినదిరా కొడుకా. వృక్షదేవతరుడే కాకాల సర్పమెక్కడ దాపురించినదిరా. నీ కన్న తల్లినయ్యా, నీ కన్న తల్లినన్ను నన్నే నడ సముద్రములో ముంచిపోయిదముగా. అమ్మా అమ్మా, నేను నడవలేనమ్మా, నేను అడవికి పోలేనమ్మా, నేనంత దూరము నడవలేనే. నీవు నాతో ఎంత మొరపెట్టుకున్నాను, నిన్ను నిన్నటి నిలుపుకున్నదాననే నిన్ను చూడవచ్చుడుగయ్యా మాత్రమే స్వతంత్రాలగుదునయ్యా.
నేనే మాత్రము స్వతంత్రురాలు. ప్రాణపతి హరిశ్చంద్ర చక్రవర్తి, మీ వంశము మీ వంశము రాజాధిరాజమైన నీ కుటుంబమంతయు దిక్కుమాలి చెట్టుకు పక్షి రాలి పోవలసి వచ్చని. కన్న తల్లినైనా నేను, అబలనైనా నేను, గుండె పగిలి చావలసిన నేను గుండె రాయి చేసుకొని బ్రతుకుతున్నాను స్వామి. నాయనా లోహిత, నీవు ఇప్పుడు అందున్నావయ్యా? నేను కరగరటట్లయ్యా హిరణ్యమచ్చము నా కొడుకు. పరమేశ్వర పరమేశ్వర, ఎందుకు తండ్రి మమ్మల్ని ఎంతగా బాధించుచున్నావు? సుడిగాలిలోన జడివానలోన పడవాయే నా బ్రతుకు, సుడిగాలిలోన జడివానలోన పడవాయే నా బ్రతుకు, పడవాయే నా బ్రతుకు దేవా, పడవాయే నా బ్రతుకు, పడవాయే నా బ్రతుకు. సుడిగాలిలోన జడివానలోన పడవాయే నా బ్రతుకు. నాయనా లోహిత, నీకప్పుడే నూరేండ్ల చెల్లెమా కొడుకు, నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయితవా తండ్రి? లోహిత కొడుకా, బాబు బాబు, ఏది దారి ఎటు తోచదాయే, ఏది దారి ఎటు తోచదాయే, జీవితమే మారనా. ఏది దారి ఎటు తోచదాయే, జీవితమే మారనా. గాలి మేడల కూలనా పరమేశ్వర, గాలి మేడల కూలనా, కడకు బాధలే మిగిలనా, కడకు బాధలే మిగిలినా. సుడిగాలిలోన జడివానలోన పడవాయన బ్రతుకు, పడవాయన బ్రతుకు దేవా, పడవాయన బ్రతుకు, పడవాయన బ్రతుకు. నాయనా లోహిత, నీవిప్పుడు అందున్నావయ్యా? నిన్ను కరిగినట్లయ్యా హిరణ్య మధ్యమున. లోహిత కొడుక, పరమేశ్వర, కాశీ విశ్వనాథ, ఒక్క మారు నా కుమారుడు కనిపింప చేయవా తండ్రి. లోహిత కొడుక.